నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము కొత్తగా చూసేవారి కోసమే ఒకసారి చెప్పుకుందామండి. డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ని విశ్వవ్యాప్తం చేయాలనేటువంటిది ఈ ఛానల్ యొక్క ముఖ్య సందే సంకల్పం అండి. Thank you so much. ఈ temples Telangana state, Wanaparthy district, Khila Ghanpur mandal, Rukkannapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి, కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఈ వీడియోను లైక్ చేసి చూడండి అండి. Thank you so much. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మరొక కొత్త కంటెంట్ తోటి నేను వచ్చానండి. అసలు మీకు వాళ్ళు చేసినటువంటి మేలు కానీ కీడు కానీ మీకు పదే పదే గుర్తుకొస్తుంది, కానీ వాళ్ళకు మీరు గుర్తున్నారా లేదా? మీరు వాళ్ళకి చేసింటారు, మేలు చేసింటారు, వాళ్ళు మీకు ఏదైనా కీడు చేసింటారు. అవును, వాళ్ళు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారా లేదా? లేదంటే మీరు మీ మేలుని వాళ్ళు తలుసుకుంటున్నారా లేదా? మీరు ఎంతో మేలు చేశారు వాళ్ళ పట్ల, వాళ్ళు మిమ్మల్ని గుర్తుకు చేసుకుంటున్నారా లేదా? మీకైతే గుర్తుకొస్తుంది, వాళ్ళకు వస్తుందా లేదా? సరేనా అండి? ఓకే. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ పర్సన్ నేమ్ అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, అనుకున్నారా? మన వీడియోలోకి వెళ్దామండి. ఇంకా మీ పర్సన్ నేమ్ అనుకోండి, ఎనర్జీస్ ఇక్కడ కనెక్ట్ అవుతాయి. ఓకే అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. టెంపరెన్స్ అండి, Three of Swords, Five of Pentacles, Six of Wands, The Emperor, the Hierophant, Two of Swords, the High Priestess. Major కార్డ్సే వస్తున్నాయి ఎక్కువ. ఓకే అండి. నైట్ ఆఫ్ పెంటికల్స్, ఇదండి ఫోర్ ఆఫ్ వాండ్స్. మనకి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్. నెక్స్ట్ మనకి త్రీ ఆఫ్ స్వార్డ్స్కి, టూ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ అడుగుదామండి. టెంపరెన్స్ కూడా అడుగుదాము. Two of Swords, Three of Swords, Temperance, High Priestess ఏ విషయంలో క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. ఏ విషయంలో వాళ్ళు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి వెళ్ళారు, ఏ విషయంలో వాళ్ళు డైలమాలో ఉన్నారు, ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్లో, ఏ విషయంలో వాళ్ళు లోపల బాధపడుతూ ఉన్నారు, ఏవి బ్యాలెన్స్ చేయలేకపోతూ ఉన్నారు, ఏ విషయంలో ఇంటెలిజెంట్ అనుకుంటున్నారు, క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓకే అండి, మనం క్లారిఫికేషన్ తీద్దాము. త్రీ ఆఫ్ స్వార్డ్స్కి why Three of Wands. Okay అండి. టెంపరెన్స్కి ఓకే అండి. టూ ఆఫ్ స్వార్డ్స్కి ఓకే, ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది. అది why. Okay, the High Priestess ఏ విషయంలో గొడవలంట. ఓకే అండి, ఇది బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి టెన్ ఆఫ్ పెంటికల్స్. ఓకే అండి, మనం రీడింగ్లోకి వెళ్దాము. మొత్తం మీద వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఇది మీ మధ్యలో ఇప్పుడు వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అని అంటే ఆ సాడ్ టైం నుంచి గుడ్ టైంకి మారబోతున్నారు అనేటువంటిది. మనకు ఫస్ట్ ఫస్ట్ కార్డ్ ఏమొచ్చింది? టెంపరెన్స్. వాళ్ళు ఎటు బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారంట. మిమ్మల్ని మీరు మీరు చేసినటువంటి మేలు వాళ్ళకి గుర్తుకొచ్చి లోపల మీ మిమ్మల్ని మీ మధ్యలో ఉండేటువంటి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ని ఎటు బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారంట. కానీ క్లారిఫికేషన్లో వాళ్ళు వాళ్ళ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయ్యి మీ లైఫ్లోకి రాబోతున్నారంట అండి. Congratulations, wheel of fortune. అంటే ఆ ఎటు తేల్చుకోలేని సిచ్యువేషన్ నుంచి బయటపడతారంట, మీ లైఫ్లోకి రావాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారంట. ఈ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో మీకిద్దరికి హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ వచ్చిందంట. అంటే మీరు గుర్తు చేసుకుంటున్నారు కదా, నేను ఎన్నో డబ్బులు ఇచ్చాను, నేను ఎంతో ప్రేమ చూయించాను, నేను ఎన్నో చేశాను ఎన్నో చేశాను ఎంతో గౌరవించాను, ఎంతో మర్యాదగా చూశాను అని చెప్పేసి మీరు లోపల మీరు చాలా బాధపడుతున్నారు కదా. వాళ్ళు దూరం నుంచి, వాళ్ళు కూడా మీ మధ్యలో సపరేషన్ వస్తే వాళ్ళు కూడా దూరం నుంచి అదే సిచ్యువేషన్ తోటి బాధపడుతున్నారంట, చాలా కష్టపడుతున్నారంట. ఎందుకనంటే మీరు చాలా నిజాయితీ పరులు, ఏ మాట ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు, చెప్పిందే చేస్తారు, చేసేదే చెప్తారు, నిక్కచ్చిగా ఉంటారు, నిజాయితీగా ఉంటారు, సిన్సియర్గా ఉంటారు, హార్డ్ వర్క్ చేస్తారు. పని ఒక పని అప్పచెప్పిందంటే ఆ పని పర్ఫెక్ట్ చేస్తారు. అలాంటి పర్సన్స్ అంట మీరు. అందుకని వాళ్ళు లోపల మిమ్మల్ని వదులుకున్నందుకు లాంగ్గా ఉండే మిమ్మల్ని చాలా బాధపడుతూ ఉన్నారు మీ గురించి. మీకు ఒకవేళ డబ్బులు ఇస్తా అని చెప్పి మాట ఇచ్చి ఇంతవరకు ఒక రూపాయి కూడా ఇవ్వకుండా ఉండి ఉంటే కంపల్సరీ మీకు డబ్బులు ఇవ్వాలి అనేటువంటి నిర్ణయం వాళ్ళు తీసుకుంటున్నారు. మీకు ఒక గుడ్ న్యూస్ కూడా తీసుకుని రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. తప్పకుండా వాళ్ళు రావాలి. మీరేదో మీరిద్దరు కలిసి ఏదో ఒక శుభ సందర్భంలో కలవాలి, ఏదో ఒక సందర్భంలో మేము కలుసుకోవాలి అనేటువంటిది వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. Thank you so much. The emperor. కానీ ఇవన్నీ అనుకుంటారు కానీ వాళ్ళకి ఈగో అడ్డొస్తుంది. బయటికి మాత్రము షాడిస్ట్ లాగా, ఈగోయిస్ట్ లాగా, మోనార్క్ లాగా ప్రవర్తిస్తారు. లేదంటే గంభీరంగా, హుందాతనంగా, వాళ్ళది ఉనికి పోనిచ్చుకోకుండా, అంటే ఇవన్నీ ఉంటాయి వాళ్ళ లోపల మీ గురించి. మొత్తం మీద ఎట్లుంటారంటే ఇట్లుంటారు. పైకి చూడనీకి గంభీరంగా ఉంటారు కానీ వాళ్ళకి లోపల మీ గురించి చాలా బాధపడతా ఉంటారండి. Thank you so much universe. ఎందుకు అంత అనంటే ఇగో the hermit. మీలాంటి వ్యక్తిని వాళ్ళు లైఫ్లో చూడలేదంట. మీకు గుర్తొచ్చింది ఉంటుంది మీరు మాట్లాడుకునేటువంటి మాటలు ఇంతకు ముందుకు.
అంటే చాలా మీరు మంచిగా ఉన్నప్పుడు ఒకరిని ఒకరు ఎలా గౌరవించుకున్నారో, ఎలా ప్రేమగా చూసుకున్నారో, ఎలా ఒకరికొకరు హెల్పింగ్ చేసుకున్నారో ఆ సందర్భాలన్నీ ప్రతీదీ గుర్తుకొస్తుందంట ఇప్పుడు. మీ ప్రతి మాట, ప్రతి సందర్భం, మీరు చేసిన హెల్పు, మీరు చేసిన రెస్పెక్టు అవన్నీ వాళ్ళకి ఇప్పుడు గుర్తుకొచ్చి వాళ్ళ లోపల మిమ్మల్ని వెతుక్కుంటున్నారంటండి. అసలు ఎటు చూసినా మీరే, వాళ్ళు లేరు, వాళ్ళ లోపల మీరే ఉన్నారు మొత్తం. ఏదో అంటారు కదా, నేనేమీ లేను నువ్వై నాలో ఉన్నావు అన్నట్లు వాళ్ళు మిమ్మల్ని చాలా గుర్తుకు చేసుకుని ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్లో, ఎటు పాల్పోని లైఫ్లో కళ్ళకు గంతలు కట్టుకొని ఏం చేయాలనో, ఏ నిర్ణయం తీసుకోవాలనో ఎటు పాలుపోలేని స్థితిలో వాళ్ళు ఉన్నారండి. నిద్రలు లేకుండా ఆలోచిస్తున్నారు. మీరు కలలో కూడా వెళ్తున్నట్టున్నారండి వాళ్ళకి. అసలు ఎట్లా అంటే మీరు ఒక మదర్లీ ఫాదర్లీ నేచర్, అంటే ఇట్లా ఇట్లా అడగంగానే ఇట్లా ఫోన్పే చేసేసినట్టున్నారు. గూగుల్ పే కానీ, ఫోన్పే కానీ, వాట్సాప్లో కానీ మీరు పంపించేసినట్టున్నారు. మనీ పరంగా అసలు చాలా అంటే చాలా ఎలా పంపించే వాళ్ళంటే మీరు ఏది ఆలోచించకపోయేది అన్నట్లు. వాళ్ళంటే మీకు అంత రెస్పెక్ట్, వాళ్ళంటే మీకు అంత ప్రేమ. డబ్బు గురించి కాదు అక్కడ మీ మీరు వాళ్ళు వాళ్ళు వాళ్ళ బాధ మీరు చూడలేక ఎంబడే వాళ్ళు ఇట్లా ఊకే వాళ్ళు నిజం చెప్పినా అబద్ధం చెప్పినా ఏది ఆలోచించకుండా ఏది చెప్పినా సరే డబ్బు అవసరం ఉంది అని వినంగానే మీరు పంపించినటువంటి సందర్భాలు వాళ్ళు ఇప్పుడు నిద్ర లేకుండా ఆలోచిస్తూ ఉన్నారు. అసలు ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్లో వాళ్ళు ఉన్నారండి. మీరంత ప్రేమగా చూశారంట. అసలు మీ ప్రేమ కింద ఇంకెవరిది తల్లి తండ్రి ప్రేమ కూడా సాటి రానటువంటి ప్రేమను మీరు చూపించారంటండి. చాలా గ్రేట్ పర్సన్స్ మీరు. ఇంకొకటి ఏంది అనంటే చాలా ఇంటెలిజెంట్ పర్సన్స్ అంట మీరు. చాలా తెలివి, చాలా అంటే ఇట్లా చూస్తే కొందరు ఒక ఒక బొమ్మ ఇట్లా గీత గీస్తే ఒక బొమ్మ గీయడం, ఒక మాట మాట్లాడితే పాట కట్టడం, ఒక సీన్ని చూడంగానే కవిత్వం రాయడం, దాన్ని ఆ కవిత్వాన్ని మళ్ళా పాటగా అల్లి పాడడం, అంటే ఇలాంటివి. లేకుంటే మనీ పరంగా ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నా మీకు అనుకూలంగా మార్చుకునేటువంటి టాలెంట్ మీరు. మీకు ఒకవేళ ఏదైనా సందర్భము సాడ్ సందర్భం వచ్చింది, అదంతా లోపల దాచేసుకొని ఆ మూమెంట్కి మీరేం చేస్తారంటే ఆ మూమెంట్ని హ్యాపీ మూమెంట్గా మార్చేసుకునేటువంటి టాలెంట్ పర్సన్ మీ లోపల ఉందంట. కానీ మీ మధ్యలో మనస్పర్ధలు వచ్చాయంటండి.
ఎందుకంటే వాళ్ళు మీకు ఒక గురుస్థానంలో ఉన్నట్లున్నారు. మీ తెలివి వాళ్ళ తెలివి ఏదో మళ్ళీ మిస్ మ్యాచ్ అయినట్లున్నాయండి. మీకు మనస్పర్ధలు వచ్చాయంట. ఈ విషయంలో వాళ్ళకి మీరు చాలా గుర్తుకొస్తున్నారంట. మీరు చాలా తెలివి పరులు, వాళ్ళు గురుస్థానంలో లేకుంటే బాస్ అయ్యి ఉండొచ్చు, మీకు బాస్ అయ్యి ఉండొచ్చు. వీడు అట్లే ఉందండి. ఆ ఈడ ఏమైందనంటే మీ ఇంటెలిజెంటు, ఈ మీ ఇంటెలిజెంటు తనము, మీ తెలివి వాళ్ళ తెలివి రెండు మిస్ మ్యాచ్ అయినట్లున్నాయి. అంటే ఒకరికి మించి ఒకరు ఉన్నారు. ఈడేమైందంటే మిస్ మ్యాచ్ అయినాయి, మీ మధ్యలో అండర్స్టాండింగ్ లేక మనస్పర్ధలు వచ్చాయని అని చెప్పేసి చెప్తా ఉంది. ఇది ఏ రిలేషన్కైనా తీసుకోవచ్చు. ఇంకా మీరు హానెస్ట్గా ఇష్టపడిన వాళ్ళు కూడా తీసుకోవచ్చు. మీ తెలివి వాళ్ళు ఒకవేళ మిమ్మల్ని డామినేట్ చేస్తూ మీకు ఏదో సజెషన్స్ ఇస్తున్నట్లు, మీరు ఒకవేళ స్పిరిచువల్ జర్నీలో జర్నీలో ఉన్న వాళ్ళు కూడా కావచ్చండి. ఈడ ఈ స్పిరిచువల్ జర్నీలో మీ తెలివి మీదే, వాళ్ళ తెలివి వాళ్ళదే. మళ్ళీ ఎందుకో మీ మిస్ మ్యాచ్ అయిపోయింది మీ తెలివులు. అందుకే మీకు ఆ విషయంలో మీ పర్సన్ మిమ్మల్ని చాలా గుర్తుకు చేసుకున్నారు. మీరు తెలివి పరులే, మళ్ళీ నేను కూడా తెలివి పరులనే అన్నట్లు వాళ్ళు గుర్తుకు చేసుకుంటున్నారు. ఇగో నైట్ ఆఫ్ పెంటికల్స్. వాళ్ళు ఏంటంటే మీకు డబ్బు తీసుకొని రావాలి, మీకు ఇచ్చే మనీ, మీకు ఏదో మనీ ఇస్తానని చెప్పేసి ఏదన్నా చెప్పి ఉంటే వాళ్ళు కంపల్సరీగా మీ మీ డబ్బు మీకు ఇచ్చేయాలి, తీసుకురావాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. మీరు హానెస్ట్గా ఇష్టపడిన వాళ్ళైతే తప్పకుండా మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళు గట్టిగా నిర్ణయించుకుంటున్నారు. ఒకవేళ మ్యారేజ్ కాదు, మేము డెబ్బై ఏళ్ళు అయినాయి ఇప్పుడేం మ్యారేజ్ చేసుకుంటాం అట్లాంటి వాళ్ళు ఏముంది అంటే మీరు ఒక శుభకార్యానికి అటెండ్ కాబోతున్నారు, లేదంటే మీరు ఒక శుభకార్యం చేయబోతున్నారు. శుభకార్యం అంటే ఒక దైవిక సంబంధితమైనటువంటి కార్యక్రమాలు, ఒక పూజను లేదంటే వ్రతాలు, నోములు ఇలాంటివి ఏవో చేయబోతున్నారు అనేటువంటిది, అక్కడ మీరు కలుసుకోబోతున్నారు అనేటువంటిది కూడా చెప్పొచ్చు. మీ టైం అయితే సాడ్ టైం నుంచి మనకి క్లారిఫికేషన్లో గుడ్ టైంకి మారినట్లు ఇది తీసుకోవచ్చు అండి. బాటమ్ ఆఫ్ the deck. ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసింది ఏంటంటే మీకు ఆకస్మిక ధనప్రాప్తి కూడా కలగబోతుంది అని చెప్పేసి మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. అసలు డబ్బు గురించే ఏదో మనీ ఆపర్చునిటీ మీకు ఇవ్వాలని చెప్పేసి కూడా మీ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారంటండి. ఇంకా ఏంటంటే మనీ స్ట్రగుల్స్లో ఉంటే మీకు మనీ ఆఫర్ ఇవ్వాలి అని చెప్పేసి ఇక చూడండి, అసలు మనీ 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 తీసుకొని రావాలి. చూడండి అన్ని పెంటికల్స్ పెంటికల్స్ పెంటికల్స్. మీరు మనీ స్ట్రగుల్స్లో ఉంటే మీకు ఆఫర్ ఇవ్వాలి, ఏదైనా మనీ పరంగా మనీ తీసుకొని రావాలి, మీకు ఇచ్చే మనీ మీకు ఇవ్వాలి, మీకు ఆకస్మిక ధన ప్రాప్తి, మీరు ధనవంతులు కూడా కాబోతున్నారు అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారు. స్ట్రెంగ్త్ అవుతూ ఉన్నారండి.
తప్పకుండా వాళ్ళు అవుతారు అని చెప్పేసి. ఇక చూడండి, ఇది కూడా దాదాపు పెంటికల్స్ అన్నీ మీకు ఏదన్నా మనీ ఇస్తానని వాళ్ళు ఏమన్నా వాగ్దానం చేశారా ఎట్లండి? నాకు ఇక చూడండి ఒకసారి, అన్ని పెంటికల్సే. వాళ్ళు మీకు ఏమన్నా మనీ ఇవ్వాలి అని చెప్పేసి ఇంతకు ముందుకు మీ మధ్యలో ఏవైనా మనీ పరంగా ఇచ్చిపుచ్చుకునే కనిపిస్తే ఉంటే, ఇప్పుడు వాళ్ళు మీరు చూపించినటువంటి మనీ బెనిఫిట్స్ మీ నుంచి వాళ్ళు ఏమైనా మనీ బెనిఫిట్స్ పొంది ఉంటే కంపల్సరీ మీ మనీ మీకు తిరిగి ఇవ్వాలి. లేదంటే వాళ్ళు కొంత మీకు మనీ సంపాదించేటువంటి మార్గాలన్నా చూపించాలి, లేదంటే కొంత మనీ హెల్ప్ చేయాలి అనేటువంటిది అనుకుంటూ ఉన్నారు. మళ్ళీ ఎప్పుడు వస్తారు, ఎప్పుడు హెల్ప్ చేస్తారంటే మనం the fool card తోటి ఎండ్ చేద్దామండి. అతి తొందర లోపలనే రాబోతున్నారు అనేటువంటిది. ఇదండి రీడింగు. మీ మధ్యలో మనీ ట్రాన్సాక్షన్స్, మనీ మధ్య మీ మంది అంటే వేరే బయటి వ్యక్తులతో కూడా మీ మనీ స్ట్రక్ అయినట్లు కనిపిస్తుందండి. అది కూడా అన్నీ కూడా క్లియర్ చేసుకోవాలి అతి తొందర లోపలనే అని చెప్పేసి మీ పర్సను మీ గురించి గుర్తుకు చేసుకుంటా ఉన్నారు. మీరు ఎలా గుర్తుకు చేసుకుంటున్నారో అదే అదే వాళ్ళు గుర్తుకు చేసుకుంటున్నారు. అంటే మీరేమనుకుంటున్నారు, నేను ఎప్పుడు అడిగితే అప్పుడు డబ్బులు ఇచ్చాను, మంచి గౌరవించాను, మంచి ప్రేమ చూపించాను, చాలా చాలా మీరు బాధపడుతున్నారు కదా, వాళ్ళు కూడా యాజ్ it ఈస్గా. ఇదొకటి ఏంటనంటే ఈ సోల్మేట్ బంధం ఉన్న వాళ్ళకి తప్పకుండా మీరు ఇక్కడ ఏం ఆలోచిస్తున్నారో ఆల్రెడీ అక్కడ ఆలోచన స్టార్ట్ అయిన తర్వాతనే ఇక్కడ మీకు ఆలోచన వస్తుందండి. ఇదైతే నిజం. అక్కడ వాళ్ళకు ఆలోచన స్టార్ట్ అయ్యి ఉంటుంది. మీరనుకుంటారు నేనే ఆలోచిస్తున్నాను, వాళ్ళకి ఏ ఆలోచన లేదు నా గురించి, మంచిగా హ్యాపీగానే ఉంటున్నారు, హ్యాపీగానే తింటున్నారు, వాళ్ళు ఎంజాయ్గా తిరుగుతున్నారు అనుకుంటారు. కానీ మీది సోల్మేట్ బంధం కాబట్టి మీ ఆలోచనలు ఏవేవైతే ఉన్నాయో యాజ్ it ఈస్గా వాళ్ళు డబలే బాధపడుతున్నారు. అసలు చాలా బాధపడుతున్నారు కదా మీ గురించి. ఓకేనా అండి, మనకు వచ్చింది కదా ఒక క్లారిటీ వచ్చింది, వాళ్ళు మీ గురించి ఇంతకు బాధపడుతున్నారా లేదా. మీకు గుర్తుకొస్తుంది కదా, మరి వాళ్ళకు గుర్తుకొస్తుందా లేదంటే ప్రతి విషయంలోనూ మీరు ఏదేది అనుకున్నారో వాళ్ళకి అదేది అంతా గుర్తుకొస్తుందంటండి. Thank you so much universe. మా వ్యూవర్స్కి మంచిగా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మీరు. మరి మీరు ఇంకా బెంగ పెట్టుకోవద్దంటండి. వాళ్ళకు కూడా వాళ్ళకి అసలు ముందు ఆలోచన వాళ్ళకి స్టార్ట్ అయిన తర్వాతనే మీకు ఆలోచన స్టార్ట్ అవుతుంది.
Okay, no need to worry. చూడండి అండి, మీ గురించి బాధపడట్లేదు, వాళ్ళకి ఏం గుర్తుకొస్తున్నాం మేము అలాంటివి అనుకోవద్దు. No need to worry, worry కావద్దు. వెయిట్ చేయమంటున్నారు, మీరు వరీ కావద్దు, కాస్త వెయిట్ చేయండి. ట్రస్ట్ నమ్మండి, యూనివర్స్ని నమ్మండి. మీరు రికవరీ కాండి, అంటే ఆ సిచ్యువేషన్ నుంచి మీరు రికవరీ కాండి. లుక్ ఫర్ ఏ సైన్, మీకు యూనివర్స్ తప్పకుండా ఇస్తుందంట, మీరు గమనించండి. యువర్స్ రెడీ, మీరు రెడీగానంట ఉండండి. A year from new abundance రాబోతుందంట అండి. కంగ్రాచులేషన్స్ మరి. ఓకే అండి, thank you so much universe. మీకు ఈ రీడింగు ఎంతమందికి రిజనేట్ అయిందో త్రిబుల్ ఎయిట్ అని టైప్ చేసి ఈ రీడింగ్ని మీరు క్లెయిమ్ చేసుకోనండి. ఇన్ఫినిటీగా మీ మధ్యలో ఇలాంటి అంటే ఒకరి ప్రేమ ఒకరి మీద ఇలాగే ఉండాలి అని చెప్పేసి ఇన్ఫినిటీ సింబల్ త్రిబుల్ ఎయిట్ అని టైప్ చేసి మీరు కోరుకోనండి. ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః. ఏంజల్ నెంబర్స్ అనుకోండి. ఫోర్ అండి, five four five double four double five triple four వచ్చింది. లైఫ్ ఎవరిదో న్యూగా చేంజ్ కాబోతుంది. ఓ double four double four four ఫోర్లు వచ్చాయి. ఎవరి లైఫ్ చేంజ్ కాబోతుంది. త్రిబుల్ ఫైవ్ వచ్చింది. వాబో, కంగ్రాచులేషన్స్ అండి. వన్. ఓకే అండి, మళ్ళీ ఫోర్ వచ్చింది. ఫైవ్ ఫోర్లు వచ్చాయి, త్రిబుల్ ఫైవ్ వచ్చిందండి. ఓకే అండి, congratulations, thank you so much అండి. ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః. ఈ వీడియో చివరి దాకా చూసి లైక్ చేసి త్రిబుల్ ఎయిట్ అని టైప్ చేసి ఈ రీడింగ్ని మీరు క్లెయిమ్ చేసుకున్నందుకు మీకందరికీ ధన్యవాదాలండి. సర్వేజనో సుఖినో భవంతు.